హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎండు వరకు చూడండి, తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే నిన్ననే మనం చూసాము, సుప్రీంకోర్టు మనకి టెట్టు తప్పనిసరిగా పాస్ అయి ఉండాలని చెప్పడం జరిగింది ప్రభుత్వ టీచర్లకి. ఓకేనా? 2009 తర్వాత ఎవరైతే నియమితులైనారో వాళ్ళందరూ కూడా తప్పకుండా టెట్టు ఉత్తీర్ణులు కావాల్సిందే, లేదంటే కనుక రిటైర్ అనేది తప్పదు. ఒకవేళ నేను టెట్టు పాస్ కాను సార్, నాకు టెట్టు రాయడం ఇష్టం లేదని ఏ టీచర్ చెప్పినా కానీ 2 ఏళ్ల సమయం అనేది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి 2 ఏళ్ల వరకు చూస్తారు. టెట్టు పాస్ కాకపోతే కనుక వాళ్ళని మరి ఉద్యోగం నుంచి మరి రిటైర్ చేయడం జరుగుతుంది. ఈ తీర్పుతో రాష్ట్రంలో 30,000 మంది పైన ప్రభావం అనేది పడనున్నది. అంటే ఇప్పటికీ కూడా ఆర్టీఈ యాక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎవరైతే టీచర్లు నియమితులైనారో వాళ్ళందరి డేటా చూసినట్లయితే ఇప్పటికీ కూడా రాష్ట్రంలో 30,000 మంది ఖచ్చితంగా ఇంకా టెట్ పాస్ కావాల్సి ఉన్నది. విద్యా హక్కు చట్టం ఆర్టీఈ అమల్లోకి వచ్చిన 2009 తర్వాత నియమితులైనటువంటి టీచర్లు ఇక ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఉత్తీర్ణులు కావడం అనేది తప్పనిసరి. వాళ్ళు ఒకవేళ ప్రమోషన్ పొందాలన్నా కానీ టెట్ పాస్ కావాల్సిందే. ఈ మేరకు తమిళనాడుకు సంబంధించినటువంటి కేసులో జస్టిస్ దీపాంకర్ దత్తా గాని అదేవిధంగా జస్టిస్ మన్మోహన్లతో కూడినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం సోమవారం మరి తీర్పు అయితే ఇచ్చింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలపైన ఈ యొక్క తీర్పు ప్రభావం అనేది పడనున్నది. తెలంగాణ విషయంలో కూడా 2012 డిఎస్సి నుంచి టెట్ అమలవుతుంది. రాష్ట్రంలో 1,10,000 మంది టీచర్లు ఉండగా వారిలో 30,000 మంది మరి 2 ఏళ్ల లోపు టెట్ పాస్ కావాల్సి ఉంటుందని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. అంటే ఇప్పటికీ కూడా ఇంకా 30,000 మంది టెట్ పాస్ కావాల్సి ఉన్నది. ఈ నిర్దేశిత గడువులోపు ఒకవేళ టెట్ పాస్ కాకుంటే గనక వారు ఉద్యోగం వదులుకోవాల్సి ఉంటుందని, అలాంటి వారిని విధిగా ఉద్యోగ విరమణ చేయించి మరి ఆ రోజు వరకు సంబంధిత బెనిఫిట్స్ ఏమొస్తాయి అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాలను న్యాయస్థానం ఆదేశించింది. ఒకవేళ 2009 తర్వాత నియమితులై పదవీ విరమణకు 5 ఏళ్ల లోపు సర్వీసు ఉంటే వారికి మాత్రం టెట్టు అవసరం లేదు. ఎందుకంటే సర్వీస్ తక్కువ ఉంది కదా, మళ్ళీ వాళ్ళు టెట్టు పాస్ అయ్యి ఏం చేస్తారు? మరి వారు ఒకవేళ పదోన్నతి పొందాలంటే మాత్రం మళ్ళీ టెట్టు కంపల్సరిగా పాస్ కావాల్సిందే. ఇది ఒక కండిషన్ పెట్టడం జరిగింది. అయితే 2009 తర్వాత పదోన్నతి పొందిన వారు మరి టెట్టు పేపర్ 2 ఉత్తీర్ణులు కావాలా లేదా అనే దానిపైన స్పష్టత రావాల్సి ఉంది అనేటటువంటి అంశం మనం ఇక్కడ చూడవచ్చు. ఖచ్చితంగా ఈసారి టెట్ నోటిఫికేషన్ మళ్ళీ మనకు నవంబర్లో వస్తుంది, నవంబర్ ఫస్ట్ వీక్ లోనే వస్తుంది. ఎగ్జామ్స్ అనేవి డిసెంబర్ మంత్ ఎండ్, జనవరి ఫస్ట్ వీక్ లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి గమనించండి. టెట్ ఉత్తీర్ణులైతేనే టీచర్ల పదోన్నతులు అనేటటువంటి అంశం మనకి ఇవ్వడం జరిగింది. సేమ్ వార్త. ఇక టీచర్లుగా కొనసాగేందుకు పదోన్నతులకు టెట్ తప్పనిసరి. ఈ రెండింటికి కూడా టెట్ తప్పనిసరి చేయడం అయింది. 5 ఏండ్ల మించి సర్వీసు ఉంటే గనక టెట్ పాస్ అవ్వాల్సిందే. వద్దని అనుకుంటే గనక రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. 5 ఏండ్ల లోపు సర్వీసు ఉన్న వారికి మినహాయింపు. మైనార్టీ స్కూళ్ళ అంశం విస్తృత ధర్మాసనానికి సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు అనేది నిన్న ఇవ్వడం జరిగింది మిత్రమా. ఇక తెలంగాణ విద్యా విధానం రూపకల్పనకు కేశవరావు చైర్మన్ గా ఒక కమిటీ వేయడం జరిగింది. విద్యారంగంలో సంస్కరణలే ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈ యొక్క కమిటీ వేశారు. తెలంగాణ విద్యా విధానాన్ని టీఈపీ అని అంటాము, రూపొందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు చైర్మన్ గా మరో 5గురు సభ్యులుగా మరి కమిటీ ఏర్పాటు చేస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. విద్యారంగంలో సంస్కరణలే ప్రధాన లక్ష్యంగా ఈ కమిటీ అధ్యయనం చేసి అక్టోబర్ 30 లోపు నివేదిక అందించాలని చెప్పేసి ఆదేశించింది. ఎప్పటిలోపు? అక్టోబర్ 30 లోపు మరి ఒక కమిటీ నివేదిక ఇస్తుందన్నమాట. 2024లో మరి జూలైలో రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖలో సంస్కరణలకు మంత్రి శ్రీధర్ బాబు చైర్మన్ గా, మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్లు మరి సభ్యులుగా మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ఆ కమిటీ సైతం జాతీయ విద్యా విధానం NEP 2020లో ఏ అంశాలను అమలు చేయవచ్చో వివరిస్తూ నివేదిక ఇవ్వాలని చెప్పేసి గత ఏడాది అధికారులను ఆదేశించింది. అయినా కానీ ఇప్పటి వరకు మరి నివేదిక ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా మరో కమిటీని నియమించిందనమాట. ఈ కమిటీలో చైర్మన్ గా కేశవరావు, సభ్యులు చూసినట్లయితే కె రామకృష్ణారావు ఉన్నారు, ఆచార్య బాలకృష్ణారెడ్డి, యోగితా రాణా మేడం, కడియం శ్రీహరి, ఆకునూరి మురళీ సార్ కూడా ఇందులో ఉండడం జరిగింది. మరి కమిటీ ఏం చేస్తారు సార్ అంటే కనుక ఇక్కడ చూడండి, కమిటీ పరిశీలించేటటువంటి అంశాలు ఇవి అన్నమాట. తెలంగాణ రైజింగ్ 2047 ను దృష్టిలో ఉంచుకొని జాతీయ విద్యా విధానం NEP 2020లోని అంశాలను అధ్యయనం చేసి రాష్ట్రానికి అనుగుణంగా మార్పు చేయడం, డిజిటల్ పరివర్తన గాని, ఆవిష్కరణ, ఆంట్రప్రెన్యూర్షిప్ తదితర అంశాలపైన ప్రత్యేక దృష్టి సారించి ఉద్యోగ మార్కెట్ నైపుణ్యాలు, ప్రపంచవ్యాప్త అవకాశాలను పరిశీలించడం, పరిశోధన, విద్యా సంస్థలు, పరిశ్రమల మధ్య భాగస్వామ్యాన్ని బలోపేతం చేసేందుకు అవసరమైనటువంటి చర్యలను సిఫార్సు చేయడము, అదేవిధంగా పాఠశాల ఉన్నత సాంకేతిక ప్రొఫెషనల్ విద్యలో నాణ్యత అనేది పెంచడం అనేది ఈ కమిటీ అధ్యయనం చేసి నివేదిక ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది మిత్రులు అడుగుతున్నారు, సార్ NEP 2020 అమలు దిశగా మరి తెలంగాణ ప్రభుత్వం పోతుంది కదా, మరి డిఎస్సి సిలబస్ ఏమన్నా మారుతుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఎలాంటి మార్పులు చేర్పులు ఉండవని చెప్పేసి గమనించండి మిత్రమా. ఆల్రెడీ మన యొక్క తెలంగాణ NEP 2020ని అమలు చేస్తూనే ఉంది. ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ తీసుకొచ్చింది దేనికోసం? దీనిలో భాగంగానే అని చెప్పేసి మీరైతే గమనించగలరు. ఇక ప్రీ ప్రైమరీ టీచర్స్ కి సంబంధించి అప్డేటు, పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో ఉద్యోగాలకు అవకాశం. జిల్లాల్లో ఈ ఏడాది ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసినటువంటి 32 పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో కాంట్రాక్టు ప్రాతిపాదికన విద్యా వాలంటీర్లను కావచ్చు, ఆయాలను. ఎక్కడండి ఇది? వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేటు. ఇక్కడ మీరు ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే కనుక సెప్టెంబర్ 6వ తేదీ వరకు ఆయా పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయులకు అంటే హెడ్ మాస్టర్లకు దరఖాస్తు అందజేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక మీకు వయోపరిమితి కానీ, మరి అదేవిధంగా అర్హత కానీ, జీతం కానీ ఇవన్నీ కూడా తెలుసు, ప్రతిరోజు వీడియోలో చెప్తూనే ఉన్నాము. సో వరంగల్ అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక దీని యొక్క వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో PDF కూడా మళ్ళొక్కసారి మీకు స్క్రీన్ షాట్ వాట్సాప్ గ్రూప్ లో ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీరు అందులో జాయిన్ అవ్వండి, చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అంగన్వాడీలో అరకొర సేవలు ఎక్కడంటే ఇది మనకు హుజూరాబాద్ కి సంబంధించినటువంటి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఉమ్మడి జిల్లాల్లో ఇక్కడ ఎలాంటి ఖాళీలు ఉన్నాయని ఇచ్చారు చూడండి. కరీంనగర్ లో చూసినట్లయితే మనకు టీచర్ల ఖాళీలు 69 అండి. జగిత్యాలలో 63, పెద్దపల్లిలో 60, రాజన్న సిరిసిల్లలో 43 మరి ఖాళీలు, టీచర్ల ఖాళీలు, అంగన్వాడీ టీచర్ల ఖాళీలు ఉన్నాయి. మరి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మరి చాలా రోజుల నుంచి వస్తది వస్తది అని చెప్తున్నారు. మరి ఎప్పుడు వస్తుందో మరి చూడాలి దీనికి సంబంధించినటువంటి అంశం. అంగన్వాడీలో ఖాళీలు భర్తీ కాక గర్భిణీలు సేవలకు దూరం అవుతున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 3135 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా 235 టీచర్లు, 899 సహాయకులకు అంటే హెల్పర్లకు చొప్పున మొత్తం 1134 పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటటువంటి అంశం ఇవ్వడం జరిగింది. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రావచ్చు మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ముగిసిన పదోన్నతులు, పెరిగినటువంటి ఖాళీలు. నారాయణపేట జిల్లాకు సంబంధించినటువంటి అప్డేటు. జిల్లాలో ఉపాధ్యాయుల పదోన్నతుల పర్వం అనేది ముగిసింది. అలాగే పెరిగినటువంటి ఖాళీల సంఖ్య కూడా తేలింది. వీటి భర్తీకి యుద్ధ ప్రాతిపాదికన చర్యలు తీసుకుంటే సరి, లేదంటే గనక బోధన అనేది మరింత కుంటుపడేటటువంటి ప్రమాదం నెలకొన్నది. జిల్లాలో స్కూల్ అసిస్టెంట్లను మరి జిహెచ్ఎంలుగా, మరి ఎస్జిటిలను స్కూల్ అసిస్టెంట్లుగా, అదే విధంగా ఈ విధంగా ప్రమోషన్స్ అయితే ఇచ్చుకుంటూ పోవడం జరిగింది. దీని ఫలితంగా 80 ఎస్జిటి ఖాళీలు అయినాయి అని చెప్పేసి చెప్తున్నారు. మరి యొక్క ఖాళీలను భర్తీ చేయడానికి వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ అయినా ఇవ్వాలి, లేకపోతే మరి ఇక్కడ విద్యా బోధన అనేది కరెక్ట్ గా సాగాలి అంటే కనుక అప్పటి వరకు మనకు విద్యా వాలంటీర్లనైనా తీసుకొని రావాలి. దీనిపైన కూడా ఇప్పటి వరకు స్పష్టత లేదు అంటూ మనకైతే ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. త్వరలోనే నాకు తెలిసి ఒకవేళ డిఎస్సి ఆలస్యం అయితే కనుక విద్యా వాలంటీర్లను నియమిస్తారు, లేదు టెట్ తర్వాత ఖచ్చితంగా మనకు డిఎస్సి ఉంటుంది కాబట్టి మరి విద్యా వాలంటీర్లను నియమించకుండా వచ్చే అకాడమిక్ ఇయర్ మరి ప్రారంభం అయ్యే లోపు ఖచ్చితంగా డిఎస్సి మరి ముగించి ఖచ్చితంగా వీళ్ళకి నియామక పత్రాలు ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.